D twenty four news కి స్వాగతం. నా పేరు వారి. ఇక డీటెయిల్స్ చూస్తే రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం బూరుగుపూడి గ్రామ దేవత శ్రీ పాసాలమ్మ తల్లి అన్నదాన కార్యక్రమం ఆలయ కమిటీ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఇక ఈ సందర్భంగా విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు మూడు వందల మంది మహిళలకు పట్టుచీరలు లక్కీ డ్రా ద్వారా నిర్వహించి విజేతలకు పట్టుచీరలు అందజేశారు. ఇక ఈ కార్యక్రమంలో రామసేవ సభ్యులు అడప నరసింహమూర్తి, ఆలయ ధర్మకర్త మేడిమిని ప్రసాదిక చినబుచ్చి రమేష్, గోకవరం బీజేపీ మండల అధ్యక్షులు వెనుకోటి బాపన్న దొర, అదేవిధంగా వరసాల ప్రసాద్, నాగ రమేష్, పాచారి నరసింహమూర్తి తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజు మన బూరుగుపూడి గ్రామంలో శ్రీ శ్రీ పాదమ్మవారి జాతర మహోత్సవం సందర్భంగా మన బూరుగుపూడి గ్రామంలో గొప్ప అన్న సంతర్పణ జరుగుతుంది. కావున యవన భక్తులు విచ్చేసి ఆ అమ్మవారి అన్న ప్రసాదాలు స్వీకరిస్తారని మరి మరి కోరుతున్నాం. అలాగే విరాళాలు ఇచ్చే దాతలు మైక్ దగ్గరకు వచ్చి విరాళాలు ఇస్తారని మరి మరి కోరుతున్నాం. అమ్మా, ప్రతి ఒక్కరూ భోజనం చేసిన వారు ఆ భోజనం పేట కొంచెం ఎదురుకెళ్ళండి అమ్మా. వచ్చే వారికి ఏ ఇబ్బంది కలగజేయకుండా భోజనం పేటలు మనం చెప్పుకున్న వారు కొంచెం ఎదురుకెళ్తే వాళ్ళు వెనకున్న వాళ్ళు వస్తారు. దయచేసి అర్థం చేసుకోండి అమ్మా. అలాగే మైరెడ్డి సురేష్ గారు ఆ అమ్మవారి వారి కుటుంబాన్ని అమ్మవారు ఎల్లవెల్లగా చల్లగా కాచికడం మరి మరి కోరుతున్నాం. అలాగే గుమ్మలూరు వస్తువులు అలాగే గుమ్మలూరు వస్తువులు మట్ట ముత్తయ్య గారు అమ్మవారికి వంద రూపాయలు విరాళంగా పంపారు. వారిని వారి కుటుంబాన్ని అమ్మవారు ఎల్లవెల్లగా చల్లగా కాచుకోవడం మరి మరి కోరుతున్నాం.
బాగా కింద నుంచి హలో ఒకటి తీయండి. మొట్టమొదటి అమ్మవారి ప్రసాదం మొట్టమొదటి అమ్మవారి ప్రసాదం తీసుకున్న టోకెన్ నెంబర్ ఏడు వందల పద్దెనిమిది పెంటగోటి అనంతలక్ష్మి. ఇది యాభై ఎనిమిది.
సార్ ఒకసారి
చప్పట్లు కొట్టండి.
సార్ ఒకసారి
చప్పట్లు కొట్టకపోతే పాసాలమ్మ మీకు ఇవ్వదు. రైట్,
సార్ ఒకసారి ఇలా చూడండి సార్.
కంగ్రాచులేషన్స్. చప్పట్లు కొట్టండి అమ్మా.
సార్ ఒకసారి.
మట్టా నాగమణి గారు చేయి పైకెత్తండి మా, చేయి పైకెత్తులుంటే. అమ్మ రాజమండ్రి దుర్గా భవాని.
పాసాలమ్మ తల్లి మీద భక్తి అంటే అంతకు మించి ఏం కాదు.
నేను రెండు మూడు దిక్కలు చూసుకొచ్చాను బాబు గారిని కోరుకొండ.
ఇదేంటంటే ఇలాంటివి చూసినప్పుడు నాకేమనిపిస్తుంది అంటే నేను చేసిన దానికి ఒక సార్థకత ఉంది అనిపిస్తుంది. అంటే ఆవిడ కళ్ళల్లో గుండెల నిండా ప్రేమ కనిపిస్తుంది ఆవిడకి. ఒకసారి చీర చీర మార్చాడు ఈ లోపల ఆవిడ కళ్ళల్లో ఆనందం చూసి చీర మార్చేసి బాగుందని చెప్పాను. మా దుర్గ చేసే పనులన్నీ ఇలా ఉంటాయి.
బుడ్డుకు దీక్షిత స్టేజ్ ఎదురు రావాలి.
మంచి చీర మార్చేసేయడమ్మా నీకోసం చెప్పి.
బుడ్డుకు దీక్షిత.
ఓకే, కంగ్రాచులేషన్. చప్పుడు కొట్టడమ్మా. ఆవిడ కళ్ళ నిండా నీళ్లు ఉన్నాయి. అదంతా కూడా హిందూ ధర్మం మీద ఉండే భక్తి అదంతా కూడా చాలా సంతోషం తల్లి. Right, all the best.